నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87 అండి. ఇది ఈ షాపు వచ్చేసి మనకి తూర్పు రోడ్లో రెండో గేట్లో 94 నెంబర్ వస్తుందండి. 94, 87 నెంబర్ వస్తుంది. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ ఇది. ఏమండి, జెన్యున్గా వీడియోలో ఏ రేట్లు చెప్తే ఆ రేట్లకే సేల్ చేసే షాప్ అండి. మన వీడియోలు ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు మనం పెడుతున్నామండి. ఈ మధ్యన కొంతమంది కాల్ చేసి ఏమండి వీడియోలు చేయట్లేదు అంటే, వీడియోలు చేయట్లేదు అంటే నేను పర్చేస్కి వెళ్ళిన సందర్భంగా నేను ఒక 1 వీక్ నేను వీడియోలు చేయలేదండి. అంటే వీడియోలు చేసినా చేయకపోయినా ఎప్పటికప్పుడు న్యూ మోడల్ మన షాపులో అవైలబుల్గా ఎప్పటికప్పుడు లభిస్తుందండి. అంటే రానున్న విజయదశమి సందర్భంగా మనం ఇప్పుడు పర్చేస్కి వెళ్ళి నేను కొత్త కొత్త రకాలు నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఎక్కువ చాలా వరకు స్మూత్ క్వాలిటీలు అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి దృష్టితో మంచి ప్రత్యేకించి సెలెక్టింగ్ చేసి తీసుకొచ్చాను. అంటే అన్ని వీడియోలు పెట్టడానికి అవ్వదని నేను, ఎందుకంటే అండి బేళ్ళు వస్తుంటాయి, ఈతలు నేను కస్టమర్లు చూసుకోవడం, కస్టమర్లు వచ్చినప్పుడు నేను సేల్ చేసేయడం, వీడియోలో పెట్టకుండానే కొన్ని కొన్ని రకాలు నా దగ్గర సేల్ అయిపోతుంటాయండి. అందువల్ల దయచేసి ఎవరు కూడా వీడియోల్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఏమండి, కొత్త రకాలు ఉంటాయి మన షాపులు ఎప్పటికప్పుడు, రేటు రీజనబుల్గా ఉంటాయి. అవన్నీ చూసుకుని కుదిరినప్పుడు నేను తప్పకుండా వీడియోలు చేస్తాను, చేయనని కాదు. ఎందుకంటే అండి వీడియోలో పెట్టిన రకం కంటే మన షాపులో ఎక్కువగా మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అంటే హోల్సేలర్లు వచ్చి మన షాపులో తీసుకోండి, రేట్లు కూడా తగ్గించే ఉండే షాపేనండి. మన వీడియోలు చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఏమండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు చాలా మంది. చేసుకుంటే అండి ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ అందరికీ వెళ్ళే అవకాశం ఉంటుందని నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఐటమ్ మంచి ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇందులో మనకి 8 కలర్స్తో 8 డిజైన్స్తో ఇందులో మనకి చిన్న designs, English colours, English designs, మొత్తం అన్ని డిజైన్స్ కూడా వచ్చిన ఐటెంలో నేను చూపిస్తున్నాను. చాలా మంచి ఐటమ్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీతో స్మూత్ క్వాలిటీ అనుకునే వాళ్ళ కోసం బాగా సూట్ అయ్యే ఐటమ్ అండి. ఎలా ఉంటుంది, మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే మటుకి. ఇదిగోండి, ఇలా ఇదో టైప్ ఆఫ్ డిజైన్ చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూసుకోండి. ఈ కలర్స్ కూడా మంచి కలర్స్, స్మూత్ క్వాలిటీ ఇచ్చారండి. యాపిల్ బ్రాండ్ అండి ఇది. క్లాత్ స్మూత్ గా ఉంటుంది. ఎందుకంటే ఇలా చూసారు కదా, ఇలా ఉంటుంది. ప్రతి చీరకి కూడా పౌటంచి ఉంటుంది, బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇచ్చారండి. ఇది మనకి కాంట్రాస్ట్ ఇచ్చి పళ్ళు ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుందండి. కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చక్కగా ఉంది. క్లాత్ అయితే మటుకు స్మూత్ క్వాలిటీ అండి. ఇది డైలీ వేర్గా కానీ ఆఫీసులు కానీ చిన్న చిన్న పని కట్టుకోవడానికి మెత్తగా ఉంటుందండి. క్లాత్ చాలా బాగుంటుంది, స్మూత్ మెటీరియల్ అండి, మెత్తన క్లాత్ వచ్చింది. ఈ ఇందులో డిజైన్స్ కలర్స్ ఎలా ఉన్నాయన్నది కూడా ఇక్కడ క్యాట్లాగ్ ఎలాగ వస్తుంది. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ వస్తుంది. 8 ఇలా 8 తీసుకోవాలండి. ఇందులో మీకు 1-2 sarees ఉండవు. ఎవరైనా బుక్ చేసుకున్నారంటే కనీసం 3 క్యాట్లాగ్లు అయితే నేను బుక్ చేస్తానండి.
3 క్యాటలాగులు అంటే ఇలా 3 సెట్లు, అంటే నేను వీడియోలో చూపించిన ఐటెంలో 2 రకాలు కానీ 3 రకాలు కానీ మీరు తీసుకొచ్చండి. ఇదిగోండి, ఇలా మినిమం 3 సెట్లు తీసుకోవాలండి మీరు ఏవి తీసుకున్నా సరే. ఇది చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీలో వచ్చిందండి. ఐటమ్ అయితే మంచి ఐటమ్. ఇందులో ఇది ఒక సెట్ అండి. తర్వాత వేరే సెట్లో ఎలా కలర్స్ ఉంటాయి అన్నది కూడా నేను చూపిస్తానండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక వేరే సెట్ అండి. ఇది సెట్కి సెట్కి డిజైన్లు మారిపోతాయండి, కలర్స్ మారిపోతాయి, అన్ని కూడా చాలా క్లాసికల్గా ఉంటాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఎక్కువసేపు మీరు మీ దగ్గర ఉండే ఐటమ్ కాదండి, చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్, మంచి ఐటమ్, మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఇచ్చిన ఐటమ్ అండి. ఇదిగోండి చూసారు కదండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో డిజైన్స్ కి క్వాలిటీకి పెట్టింది పేరండి, అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అండి మన షాప్ గురించి ఎంతో దూరాల నుంచి వస్తారండి. మంచి మంచి ఐటమ్ మన దగ్గర ఉంటుంది, మంచి మోడల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఎందుకంటే అండి మన వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేట్కి ఇస్తామండి. అంటే వీడియో చూసిన వెంటనే వస్తేనే మన దగ్గర ఎక్కువ స్టాక్ ఉంటుందండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుంది. చాలా మంది వీడియో చూసిన 15 రోజులకి నెల రోజులకి వచ్చి అడుగుతున్నారండి. దయచేసి మీరు ఎప్పుడే రకం అప్పుడే ఉంటుందండి నా దగ్గర, ఎప్పుడు కొత్త మోడల్ అప్పుడే ఉంటుంది. కలర్స్ ఇలా 8 కలర్స్ 8 డిజైన్స్ వస్తాయండి. ఇలాగా మీరు ఎలా తీసుకుంటే మీకు చాలా బాగా సేల్ అయిపోతాయండి. మోడల్స్ కూడా కొత్త మోడల్స్ అండి. చూడండి, తర్వాత ఐటమ్ చూపిస్తాను. తర్వాత అండి ఇది ఒక మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే మటుకి. ఇది మనకి పొట్టి చీరలకి ఏ టైప్ ఆఫ్ బార్డర్ ఇచ్చారో ఆ టైప్ ఆఫ్ బార్డర్ ఇచ్చారు. చీర అయితే మటుకి కోటా చెక్ టైప్ లో ఇచ్చి స్మూత్ క్వాలిటీలో కలంకారీ డిజైన్ ఇచ్చారండి. ఇది చాలా బాగా సేల్ అవుతుందండి. ఇప్పుడు ఇది మనకి ఈ కలర్స్ కూడా మనకి 8 కలర్స్ ఇచ్చారు ఇందులో. ఇలాగ 8 కలర్స్ కూడా బాగున్నాయండి. ఇలాగ ఇందులో కొవ్వు వచ్చిందండి, కొవ్వు ప్యాటర్న్ తో వచ్చింది. ఇలాగా మొత్తం బార్డర్ కూడా కలంకారీ బార్డర్ తో ఇచ్చారు. ఇది మోడల్ చాలా బాగుందండి, చాలా సూపర్ మోడల్ అండి. ఇది క్వాలిటీ కూడా బాగుంది, రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి నేను ఇస్తున్నాను అండి. మన షాపులో సాయి శివ లక్ష్మీ వినాయకలో రేట్లు రీజనబుల్ రేట్లు ఉంటాయి కనుక మీకు తగ్గించి పడే రేట్లు ఐటమ్ మంచి ఐటమ్ మన షాపులో దొరుకుతుంది. కలర్స్ అయితే మటుకి చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇలా 8 కలర్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇందులో మీకు ఒక చీర నేను చూపిస్తున్నాను ఎలా ఉందన్న డిజైన్. ఈ టైప్ అప్ లో వచ్చింది చూడండి డిజైన్. మొత్తం బార్డర్ అయితే ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. ఇది క్వాలిటీ వచ్చేసి చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఈ టైప్ అప్ లో ఉంటుంది క్వాలిటీ. ఇలాగా చాలా బాగుందండి క్వాలిటీ కూడా, డిజైన్ కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది మనకి. ఇది చీర డిజైన్ పళ్ళు ఎలా ఉందని కూడా నేను చూపిస్తాను చూడండి. ఏమండి ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి సారీ డిజైన్ అంతా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. చాలా నీట్గా చక్కగా అందంగా ఉందండి ఇది. ఇదిగోండి మొత్తం బార్డర్ అంతా ఇలాగ ఇచ్చారండి. మనకి రేట్ వచ్చేసండి ఇది 499 రూపాయలు పడుతుందండి. ఇది set to set 8 piece packing తీసుకోవాలండి. ఇది రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్గా ఉందండి. ఇది ఒరిజినల్ కంచి బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇలా చూడండి, ఇది ఒరిజినల్ బార్డర్ వచ్చింది. ఇలా ఇదిగోండి, మొత్తం అంతా వీవింగ్ బార్డర్ వచ్చింది. డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇందులో మనకి 5-6 డిజైన్స్ వచ్చాయండి. ఇదే మోడల్లో మనకి కలంకారీ ప్యాటర్న్లోనే 5-6 డిజైన్లు వచ్చాయి. ఇందులో మనకి ఎలాగొచ్చినాయి అన్నది కూడా, ఏ డిజైన్లు వచ్చాయన్న కూడా నేను చూపిస్తాను చూడండి. ఇంకొక డిజైన్ ఒకటి ఉంది, అది కూడా నేను చూపించేస్తాను చూడండి. మొత్తం సారీ డిజైన్ అంతా ఎలాగొచ్చింది, చాలా బాగుందండి. ఇంకొక డిజైన్ అని చెప్పాను చూసారా, అది ఈ టైపులో వచ్చింది చూడండి. ఈ టైప్ కలంకారీ టైప్లో వచ్చిందండి డిజైన్. ఇది కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా ఇప్పుడు నేను చూపించాను కలర్స్ ఎలాగొచ్చాయో వీటిలో కూడా కలర్స్ అలాగ వస్తాయండి. వీటిలో కూడా మీకు ఒకసారి నేను ఎలాగుందని కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా చాలా బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా అదిరిపోతున్నాయండి. సేల్స్కి తీసుకెళ్లే వాళ్ళకండి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇటువంటి సరుకు ఆగదండి, ఎందుకంటే అండి చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. రీసేలర్లకి బాగా ఉపయోగపడే సరుకు అండి ఇది. ఎందుకంటే అండి సేల్స్కి బాగా సరుకు ఉంటే బాగా సేల్ అవుతుందండి. మంచి మంచి కొత్త ఐటమ్ ఉంటేనే సేల్ అవుతుందండి. ఇదిగోండి డిజైన్ ఎలాగొచ్చిందో ఈ సారీ కూడా డిజైన్ నేను చీరకి చూపిస్తున్నాను. ఇదిగోండి బార్డర్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా బాగుందండి. సారీ డిజైన్ కూడా బాగుంది. రేట్ వచ్చేసి 499 రూపాయలు. రేటు కూడా చాలా వీలుగా ఉందండి. ఇదిగోండి దీనికి పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఇచ్చారండి. పళ్ళులో కూడా కలంకారీగా ఇచ్చారు మొత్తం సెట్ అంతా ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇలాగ ఉంటుందండి ప్రతిదీ కూడా ఈ టైప్ ఆఫ్లో ఉంటుందండి. బార్డర్ కూడా మనకి కలంకారీ డిజైన్తోనే ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా బాగుందండి. చాలా హైలైట్గా ఇచ్చేసారు. బార్డర్ కూడా చాలా బాగుందండి. డార్క్ బార్డర్తో మంచి క్వాలిటీ మంచి డిజైన్స్ ఇచ్చారండి. సేల్స్కి మంచి ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో మంచి కొత్త ఐటమ్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. అంటే న్యూ ఐటమ్ అండి. ఇందులో మనకి 5-6 డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో లెంత్ అయిపోతుంది కనుక 5-6 డిజైన్లు చూపించలేను కనుక మీకు 2 డిజైన్లు నేను చూపిస్తున్నాను ఏమండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత అండి ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్. ఇది మోడల్ అయితే మటుకు చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే అండి మన డ్యూయల్ షేడ్తో వస్తుంది సారీ అయితే మటుకి. బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ ఇచ్చారు, చాలా బాగుందండి ఇది. ఇందులో 6 కలర్స్ వస్తాయి. మీకు ఎలా 6 కలర్స్ ఎలా ఉంటాయి అన్నది ఇగోండి నేను క్యాటలాగ్ లో చూపిస్తాను. ఇలా చూడండి, మనకి ఇలాగా 6 కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, ఈ 6 అండి మొత్తం. ఈ 6 కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా దీని ఇదిగోండి, ఇది ఒకటి కలర్, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది సారీ అయితే మటుకు ఇలాగ వస్తుంది అండి. క్వాలిటీ అయితే మటుకు చాలా, ఫ్యాబ్రిక్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. కిందకి మనకి లేస్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఇలాగ వస్తుంది అండి. ఇది ఇలాగ వస్తుంది, లేస్ బార్డర్ ఇలాగ వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుందండి సారీ అయితే మటుకి. మనకి ఇలా సారీ అంతా ఇలా సిరోజ్గా స్టోన్ ఇచ్చారు. క్లాత్ అయితే మటుకి మంచి స్మూత్ క్వాలిటీతో మంచి ఫ్యాన్సీలో ఇచ్చారు. దీని బ్లౌజ్ ఈ టైప్ ఉంటుందండి. మగ్గం వర్క్ వస్తుందండి. ఇది కట్టానా వర్క్, మగ్గం వర్క్తో వస్తుంది. మొత్తం బ్లౌజ్ అంతా హ్యాండ్స్కి ఇలా మొత్తం వచ్చేస్తుంది అంటే అక్కడక్కడ ఇలా బ్లౌజ్కి ఇలా బుటీస్ వస్తాయండి. చాలా బాగుందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఇందులోనే మనకి ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్ కూడా ఇచ్చారు. ఈ డిజైన్ కూడా బాగుంది. తర్వాత ఆ డిజైన్ కూడా ఎలా ఉన్నదని మీకు నేను చూపిస్తాను. ఇదిగో ఇది గ్రే మ్యాచింగ్ ఇచ్చారండి. ఇది మెరూన్ మ్యాచింగ్ ఇచ్చారు. ఇది రామా బ్లూ మ్యాచింగ్ ఇచ్చారు. ఇది ఇలా కలర్స్ అయితే మటుకి 6 కలర్స్ బాగున్నాయండి. ఇలా 6 కలర్స్ తీసుకోవాలండి. 6 కలర్స్ తీసుకుంటే రేట్ చాలా వీలుగా ఉంటుంది. తర్వాత ఈ టైప్ ఆఫ్ లోనే ఇంకొక క్వాలిటీతో మనకి సాటిన్ షిఫాన్లు ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదిగో దీని బ్లౌజ్ ఏమో ఇలా థ్రెడ్ వర్క్తో, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో కట్ బార్డర్ ఇచ్చారు. ఇది మొత్తం అంతా వర్క్ అంతా సిల్వర్ మ్యాచింగ్తో చేశారు. ఇదేమో మనకి ట్రెజర్స్ అయితే న్యూ మోడల్ ట్రెజర్స్ ఇచ్చారు. ఇలా చూసారా, సారీ కూడా మనకి జారిపోతుందండి. ఇది చాలా స్మూత్ మెటీరియల్ ఇచ్చారు. ఇది ఇందులో కలర్స్ అయితే మటుకి ఇలా 6 కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇదిగో ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. సేల్కి ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇలాగా కలర్స్ చాలా బాగా డార్క్ కలర్స్ ఇచ్చారు. ఇందులో డేల్ సెట్ కనిపించే మోడల్స్ చాలా బాగున్నాయి. ఇక కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మీకు ఇది కూడా ఎలా ఉందన్నది మీకు చెప్తాను చూడండి. ఇదిగో ఇది బ్లౌజ్ అండి. ఇది కాంట్రాస్ట్ సారీ అంత మటుకి ఈ టైప్ ఇచ్చారు. టెజల్స్ కూడా డిఫరెంట్ మోడల్లో టెజల్స్ ఇచ్చారండి. ఎందుకంటే టెజల్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, కొత్త మోడల్. సారీ అయితే మొత్తం అంతా సీరియస్ అంతా ఇలాగ ఇచ్చారు. కలర్ కూడా ఇలాగ డ్యూయల్ సెట్ చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మట్టి ఇలా ఇచ్చారు. ఎవరైనా కొరియర్ చేసుకునే వాళ్ళు ఉంటే అండి మినిమం 3 సెట్లు అయితే నేను కొరియర్ చేస్తానండి. ఈ వీడియోలో చూపించిన మీ ఈ వీడియోలో ఏ ఐటమ్ చూపిస్తే అవి 3 సెట్లు తీసుకుంటే నేను కొరియర్ చేస్తానండి. రేట్ వచ్చేసి మనకి 599 పడుతుందండి. రెండు ఐటమ్ కూడా ఒకటే రేట్ అండి. రేట్ చాలా రీజనబుల్ రేటు. లేట్ చేయకండి, స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ రేట్లు. విజయదశమి సందర్భంగా అన్ని కూడా మనం తగ్గించిస్తున్నామండి. మన Sai Siva Lakshmi వినాయకలో ఆఫర్ ప్రైస్ కింద మనం రేట్లన్నీ తగ్గించి సేల్ చేస్తున్నామండి. దీనికి కట్ బార్డర్ కూడా చాలా బాగుంది. దీనికి బార్డర్ కూడా స్పెషల్ అట్రాక్షన్ అండి. ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుంది. కట్ బార్డర్ లో ఇది ఒక డిఫరెంట్ మోడల్ ఇచ్చారండి. ఇది ఈ టైప్ ఆఫ్ కట్ బార్డర్ వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
లేటెస్ట్ మోడల్ అనేవన్నీ కూడా మన షాప్లో సాయి శివ లక్ష్మీ వినాయకలో కొత్త కొత్త మోడల్స్ విజయదశమి సందర్భంగా వచ్చేయండి. ఏమండి, తర్వాత మన వీడియోలు చూసి ఏమండి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఏమండి ఇంకా మంచి మంచి వీడియోల కోసం ఏమండి మా వీడియోని లైక్ చేయండి. ఏమండి నమస్కారం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.